గుర్తించడం చాలా కష్టంగా ఉంది.
హాయ్ హలో నమస్తే, నేను మీ Ram. Welcome to RAM T V. ఒకప్పుడు ఇది పులిచింతల రోడ్డు, కోళ్ళూరు నుండి అనమాట, బెల్లంకొండ నుండి బస్సు వచ్చేది.
నిన్ననే మా వాడికి ఒకటి దొరికిందండి.
బాబాయ్ కర్నూలులో వజ్రాలు దొరుకుతాయి, పక్కనే జొన్నగిరిలో వజ్రాలు ఫేమస్. అక్కడ వదిలిపెట్టి పులిచింతలకు వచ్చింది. ప్రపంచంలో ఎక్కడ దొరుకుతున్నాయని ఒక పాస్పోర్ట్ లేదు ఆగారు, కానీ పాస్పోర్ట్ ఉంటే విదేశాలకు కూడా వెళ్ళిపోయేవాళ్ళు. అంతేనా బాబాయ్?
అవును అవును.
ఈ రోజు మన ప్రయాణం వజ్రాల గడ్డగా పేరొందిన పులిచింతల వైపు. తెలంగాణ నుండి బోటు మీద ప్రయాణం చేస్తున్నాం. వర్షాలు పడ్డ ప్రతిసారి వజ్రాలు వెతికే వాళ్ళ మొహాల్లో ఆశ కనిపిస్తుంది, ఈసారైనా వజ్రం దొరుకుతుందేమో అని. ఆ రౌండ్ వరకు చేపలు ఎగురుతున్నాయిగా.
అది ఇది అని మాట్లాడుతున్నా మరి ఎవరితో. ఒకటి దొరికింది బాబు. మళ్ళీ మొన్న ఒకసారి ఫోన్ చేసిండు, పోయేద్దాం ఒకసారి అటు మళ్ళీ అన్నాడు.
హాయ్ హలో నమస్తే, నేను మీ Ram. Welcome to RAM T V. ఈరోజు మనం కృష్ణానది మధ్యలో ఉన్నటువంటి ఒక చిన్న దీవి, అంటే చిన్న గడ్డ మీద ఉన్నాం. ఇక్కడ చాలామంది వజ్రాలు వేరుకోవడానికి అయితే వచ్చారు, కానీ చాలా ప్రశాంతమైన ప్రదేశంలో అయితే ఉన్నాం. ఇటు చూసిన నీళ్లు మధ్యలో ఉంటుంది. ఇక్కడ క్యాంపింగ్ చేసుకునే వాళ్ళకైతే సూపర్ ఉంటుంది అనమాట. రాత్రిపూట క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉంది ఈరోజు అయితే. చుట్టుపక్కల ఎక్కడ కూడా ఒక టెన్ కిలోమీటర్స్ సరౌండింగ్లో ఇంకా ఏ గ్రామాలు ఉండవు. ఎటు వెళ్ళాలన్నా పడవ మీద వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఫోర్ కిలోమీటర్స్ సుమారుగా మనం పడవ జర్నీ చేయాల్సి ఉంటుంది ఒడ్డుకు చేరుకోవాలంటే. ఎటైనా డైమండ్స్ కోసం అన్ని గుంటలు తవ్వి కనిపిస్తున్నాయి. ఇంకా చాలా ప్లేస్లు ఉన్నాయి, చూపిస్తాను. కొంచెం మంచిది.
మన వేట ఎక్కడ?
అక్కడ తెనాలి దగ్గరగా జంపని
వచ్చారు తెనాలి దగ్గర కొల్లిపొర.
తెలుసులే కొల్లిపొర జంపని ఆ దొరికినాయి పది రోజులు.
దొరికినాయా మరి ఏమన్నా?
ఇక
మీకేదో మంచి రాళ్ళు లేరు అనుకుంటాను మీరు.
దానికోసం కాదు, ఇంట్లో చేపలు తొట్టు ఉంటదిగా, దాంట్లో తొట్టు ఉంటదిగా ఫిష్ అక్వేరియం, దాంట్లో మంచి కలర్ రాళ్ళు పెట్టుకోవడం కోసం.
చేపలు ఆహా,
ఎన్ని రోజులైంది వచ్చి ఇక్కడికి? అప్పుడే వచ్చి అప్పుడే వెళ్ళిపోతున్నారా? అదేంది
సొలస
ఎక్కడది?
చిలకలూరుపేట నుంచి షార్ట్ కట్ నుంచి వస్తుంటే ఫిరంగిపురం, ఫిరంగిపురం వచ్చేతలకి తగులుతాయి. ఆ వెనక చరిత్ర ఉంది దానికి.
ఇటు చూడు.
మా దొరికాయా?
గుర్తుపెట్టుకో.
ట్రై చేస్తున్నామండి, చాలా దొరికాయి
అజాలేడు చూసి
సౌండ్ సౌండ్
కానీ అవి గుర్తించడం చాలా కష్టంగా ఉంది. మేము ఇదే ఫస్ట్ టైం అండి రావడం.
మీకు దాంట్లో నాలుగు వందల ఎనభై ఆరు లాస్ట్లో
కొట్టించావా? నాలుగు వందల ఎనభై ఆరు. దానికి చేస్తే మీరు చెబుతారు కదా పలానా పెట్టుకోమని.
చెప్తా. కూర్చున్నంత చూస్తున్నారు కదా లొకేషన్ చాలా అంటే చాలా బాగుంది. ఈ లొకేషన్ మీకు చూపించడం కోసం ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చాను అనమాట నేను. వజ్రాలు ఏరే వాళ్ళు చాలా మంది ఇక్కడ కనిపిస్తారు. మనం లొకేషన్లకి ఎక్కడికెక్కడికి వెళ్తున్నాం కదా, ఫారిన్ టూర్లు ఎక్కడెక్కడో కంట్రీ స్టేట్లు దాటి. నాకు తెలిసి బడ్జెట్ తక్కువగా, చాలా తక్కువ బడ్జెట్లో కావాలంటే ఇలాంటి లొకేషన్స్కి వస్తే సరిపోతుంది. జస్ట్ బోటుకు ఒక మూడు వందలు ఇక్కడ మనం వచ్చేస్తే సరిపోతుంది అంతే. బోటుకి త్రీ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ మనుషులు పెరిగేదాన్ని బట్టి మంచిగా బ్యాగులు తెచ్చుకొని టెంట్లు తెచ్చుకొని ఇక్కడే ఉండిపోయి మంచిగా షూట్ చేసుకోవచ్చు. చుట్టూ నది నీళ్ళు అనమాట. కాకపోతే వాటర్ ఒక్కటి తెచ్చుకుంటే సరిపోతుంది మనం వచ్చేటప్పుడు, ఎందుకంటే వాటర్ బాగా స్టాక్ ఉంటాయి కాబట్టి. చూసారు కదా లొకేషన్ ఎంత ఉందో, బ్యూటిఫుల్ లొకేషన్ అనమాట. ఎక్కడో నేను దేశాలు వెళ్ళా, ఆ దేశం వెళ్ళా, ఈ దేశం వెళ్ళా అని చెప్పి దేశ దేశాలు వీడియోలు చూపిస్తుంటారు కదా జనరల్గా. అంటే డబ్బున్న వాళ్ళు ఎక్కడికైనా వెళ్తారు. సామాన్యులకి అద్భుతమైన లొకేషన్స్ అంటే ఇవే. మన కృష్ణానదిలోనే ఉంది, ఎక్కడో దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇది మహా అయితే ఎంత దూరం అనుకుంటున్నారు? ఇది పులిచింతల ప్రాజెక్ట్ నుంచి ట్వంటీ కిలోమీటర్స్, అంటే ఫిఫ్టీన్ ట్వంటీ కిలోమీటర్స్ మధ్య నీళ్ళ మధ్యలో లోపలికి వస్తే ఇటు పక్కన దారి నుంచి అక్కడ నుంచి పడవ ఎక్కేసి పడవ మీద నుండి ఇంకొక ఐదు ఆరు కిలోమీటర్లు జర్నీ చేస్తే ఇలాంటి మంచి మంచి ప్రదేశాలకు వెళ్తాం. చూడండి చుట్టూ నీళ్లు ఎంత బాగుందో ప్రదేశం. గుడిసెలేసుకుని ఉన్నారు. ఎంత వజ్రాలకు వచ్చిన వాళ్ళే డైమండ్స్కి. ఆల్రెడీ మొత్తం ఫుల్ తవ్వేశారనమాట డైమండ్స్ కోసం అని చెప్పేసి మొత్తం తవ్వేశారు చూడండి. డైమండ్స్ ఎతికే వాళ్ళు మొత్తం గుంటలు గుంటలు పెట్టేశారు. ఇక్కడ మీకు ఒక అద్భుతమైన విషయం చూపిస్తాను. అసలు ఈ చెట్టు చూసారు కదా, వేర్లు కూడా బయటపడేలాగా ఇన్ని నీళ్ళు వచ్చి ఇంత వచ్చినా కూడా చెట్టు ఎక్కడ పడిపోవాలా. కేవలం వీళ్ళు వజ్రాల కోసం ఎతకడం మొదలు పెట్టగానే ఇగో మొత్తం బయటపడిపోయింది. ఇక్కడ ఎంత నమ్మకంతో తవ్వుతున్నారంటే ఎన్ని వందల మంది వస్తున్నారో చూడండి వజ్రాల కోసం. ఎంతమంది వజ్రాలు ఏరుకుంటున్నారు.
ఒకప్పుడు ఇది పులిచింతల రోడ్డు, కోళ్ళూరు నుండి అనమాట. బెల్లంకొండ నుండి బస్సు వచ్చేది, ఆ బస్సు వచ్చే రోడ్డు అనమాట. ఇప్పుడు కోళ్ళూరు నుండి డైరెక్ట్గా పులిచింతలకు వెళ్తుంది. కాకపోతే ఇటు పక్క వాటర్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మనకు పూర్తిగా రోడ్డు కనిపించడం లేదు. ఇది ఇంకా పూర్తిగా నీళ్ళు తీస్తే ఇల్లు బయటపడితే పూర్తిగా మనకి పులిచింతల గ్రామానికి సంబంధించిన రోడ్డు కూడా కనిపిస్తుంది. ఈ రోడ్డు ద్వారా కోళ్ళూరు వెళ్తాం. కోళ్ళూరు నుంచి తర్వాత బెల్లంకొండ వెళ్ళొచ్చు. పూర్తిగా ముంపు గ్రామాలు కాబట్టి ఇలా వజ్రాలు ఏరుకోవడానికి వచ్చిన వాళ్ళు మాత్రమే ఈ రోడ్లో బైకులు, ఆటోలు పూర్తిగా నీళ్లు తగ్గిన తర్వాత వచ్చి.
పైకి పెట్టి చూసాను అనుకున్నా, లోపల కదులుతున్నట్టు కనిపిస్తుంటది.
మళ్ళీ పెట్టండి. యా ఊరు మీది?
కర్నూలు నుంచి వచ్చారా బాబాయ్?
ఇది ముక్కల్లోనే
మీకు కర్నూలే ఫేమస్ గా వజ్రాలకి.
అసలు జొన్నగిరి ఫేమస్ సార్.
మాకెళ్ళి పంపిస్తే మేము ఇదేంది రాలేదు.
అక్కడ కూడా బీభత్సంగా ఉంటారు వానలు పడ్డప్పుడు ఫుల్.
దాంట్లో ఫుల్గా ఉన్నారన్నా.
అవునా? మీది బ్రదరు?
అది వినకొండ
మామూలు నువ్వు కర్నూలు నుంచి వచ్చి ఉంటే నువ్వు మామూలుడు కాదు. నేను ఇప్పుడు ఫస్ట్ టైం వింటున్నా.
చిన్న కుళాయిలో వచ్చిందంత
సెల్లో దొరికేది
డైమండ్ ఇది తీసుకెళ్ళింది ఇక్కడ.
జనం డైమండ్ వాడు ఫోటో.
ఏంది పెడతారా?
జైలు పెట్టుకో, అది అట్టా చదువుతారు అందరూ.
బాబాయ్ కర్నూలులో వజ్రాలు దొరుకుతాయి. వజ్రాల కోసం చూడు, వజ్రాల మీద ఒక్కసారి మనకు పిచ్చి పడితే ప్రపంచంలో ఎక్కడ దొరుకుతున్నాయని ఒక పాస్పోర్ట్ లేదు ఆగారు. కానీ పాస్పోర్ట్ ఉంటే విదేశాలకు కూడా వెళ్ళిపోయేవాళ్ళు. అంతేనా బాబాయ్?
అవును అవును, పోయేవాళ్ళు ఉంటే పోయేవాళ్ళమే.
విదేశాలకు కూడా పోయాడు కదా పాస్పోర్ట్ ఉంటే. పాస్పోర్ట్ లేక ఆగిందంట బాబాయ్. లేకపోతే అక్కడ వజ్రాలు దొరికే ప్లేస్ కి పేరు వెళ్తే పాస్పోర్ట్ ఉంటే వెళ్ళిపోయేవాడు. లేకపోతే కర్నూలు నుంచి ఇటుకి రావటం బాబాయ్ వజ్రాల కోసం ఎంత ఖర్చు అయింది?
పదహైదు వందలు ఏంటది, పదహైదు వందలు.
మళ్ళీ ఇప్పుడు వెళ్ళేటప్పుడు పదిహేను వందలు, ఇక్కడ ఒక రెండు వేలు, మొత్తం ఒక ఐదు వేలు, ఐదు వేలు ఖర్చు పెట్టుకుని పక్కనే జొన్నగిరిలో వజ్రాలకు ఫేమస్, అక్కడ వదిలిపెట్టి పులిచింతలకు వచ్చింది. పులిచింతల నెమలిపురి సరిహద్దు గ్రామం, తెలంగాణ అనమాట. ఇదిగోండి, ఇది చూస్తే మొత్తం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మనకి బ్యాక్ సైడ్ లో తవ్వుతున్న వాళ్ళు కానీ ఇంకా అటుపక్క మొత్తం కనిపిస్తున్నారు. ఎటు చూసినా కూడా ఇక వజ్రాలు.
మనం ఇప్పుడు పెట్టినా ఇప్పుడే రాదు.
నిజం చెప్పాలంటే దొరికేది ఎక్కడో ఒకటి దొరుకుతుంది, కానీ పాపం వీళ్ళు మాత్రం విపరీతమైన డబ్బులు ఖర్చు పెడుతున్నారు వజ్రాల పిచ్చి మీద.
పది కిలోమీటర్
చూడండి ఎట్ట వస్తున్నారు బోటు మీద. ఒక్క నిమిషం పట్టుకో చూస్తా. ఊరి నాయనా, చిన్న ఆర్టీసీ బస్సే వజ్రాల కోసం.
చిన్న ఆర్టీసీ బస్సులా
వచ్చినా పోదాం చూసిన ఒక ఆమె వండుతుంది. ఆయన చూసేసరికి కాదనేసరికి నేస్తుంది మళ్ళీ నా చేతితో పెడితే టచ్ పోయింది.
మీదే ఊరు?
మాది కందుకూరు,
కందుకూరు. అదెక్కడా?
ఒంగోలు, ఒంగోలు జిల్లా.
ఊరి నాయను, నేనే కనుక కర్నూలు నుంచి వస్తానంటే నువ్వు ఒంగోలు నుంచి వచ్చావుగా. కర్నూలు నుంచి వచ్చినంటే ఆయన ఒంగోలు నుంచి వచ్చిందంట.
అంతా మేము ఒక బ్యాచ్
మన బ్యాచ్ అంతా ఒకరికొకరు చెప్పుకొని వస్తున్నాం.
మోసం.
ఓ మీరందరూ ఒకటేనా? ఒకళ్ళేమో ఒంగోలు, ఒకళ్ళు కర్నూలు.
ఒకరోజు సైడు.
చూడు మామూలు ఎవరం కాదు,
మన ఊరి పక్కన నుంచి మన
ఊరు పక్కనే గురు. మొత్తానికి అయితే తవ్వాం, ఒక వజ్రం కూడా దొరకలేదు. వీళ్ళు రోజుల తరబడి ఎట్ట ఎతుకుతున్నారు ఇప్పటికే అర్థం కావట్లా. అది మొత్తం దొయ్యం అనమాట. ఒక్క వజ్రం కూడా ఇల్లు ఇల్లే. మరి ఇల్లు ఎట్ట ఎతుకుతున్నారో ఇప్పటికీ అర్థం కావట్లే నాకు.
వయసు దాంట్లో వినపడిద్దే ఎట్లా క్లారిటీగా ఏముంది?
నీ వాయిస్ కూడా పడింది. మేము ముగ్గురు వచ్చాం గురు. ముగ్గురులో ఏ ఒక్కడ దొరికిన మావాడైతే అమ్మగో వీడైతే ఎంత కాన్సన్ట్రేషన్ ఎతుకుతున్నా అంటే అంత కాన్సన్ట్రేషన్ ఎతుకుతుండు.
మంది
వజ్రం దొరికితే మాత్రం ఇవ్వకపోతే మర్యాద ఉండదు. Gopal Senior citizen అంట.
Senior senior citizens.
ఇదిగో మా మా లీడర్ ఇక్కడ ఉన్నాడు, మా టీం లీడరు. ఇదిగో గురు, ఇదిగో మా టీం లీడర్ గురు. చూసారుగా మా టీం లీడర్ ఏనే గురు. ఎన్ని దొరికినాయి వజ్రాలు
దొరకలేదండి, దొరుకుతాయి వెతుకుతున్నాం.
ఎప్పుడు గురు?
నిన్ననే మా వాడికి ఒకటి దొరికిందండి, చూస్తున్నాం.
చూస్తున్నారా? చూడండి ఎట్ట చదువుతున్నాడు మావాడు. మామూలుగా దవ్వట్ల వజ్రాలు.
నేను ఇప్పుడే వచ్చా.
ఈ దెబ్బతో పులిచింతల ప్రాజెక్ట్ కొంటాడు ఈ డైమండ్తో. ఒంగోలు బాబాయ్ కూడా ఆడే ఉండిగా.
అందరూ వాళ్ళు వాళ్ళని వద్దా? జూమ్ చేయాలి. ఇటు వచ్చే బాగా ఇటు వస్తాడు.
Green diamond. నీ స్కూటర్ పొడిచు. ఓకే, మొత్తానికి వజ్రాల వేట అయిపోయింది, ఇంక ఇంటికే ప్రయాణం. ఓకే.